Hello everybody, welcome back to my channel Sheela's Home and Beauty. ఈరోజు అయితే ఒక కొత్త డైట్ రెసిపీతో వచ్చాను. అది నేను 3 వీక్స్ అయింది స్టార్ట్ చేసి. నేను ట్రై చేసి నాకు వర్క్ అయితే మీకు చెప్దామని అనుకున్నాను. సో 3 వీక్స్లో నేను 3 కిలోస్ అయితే తగ్గాను. సో నేనైతే ఇది లైక్ హరీ హరీగా అయితే తగ్గాలని అనుకోవట్లేదు. జస్ట్ స్లోగా, స్టడీగా మేబీ వీక్కి 1 కేజీ కింద తగ్గితే చాలు అలాగే అనుకున్నాను. అలాగే వర్క్ అయింది. సో నేనైతే నా రెసిపీస్ అన్నీ మీకు షేర్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే నాకు వర్క్ అయింది ఇది. సో మీకు కూడా వర్క్ అవుతుంది అని అయితే ఫిక్స్ అవుతున్నాను. ఎందుకంటే నేను పెద్ద వర్కౌట్స్ కానీ అవి ఏం చేయలేదు. జస్ట్ ఫుడ్ అనేది ఒక పర్టిక్యులర్ అమౌంట్ ఆఫ్ ఫుడ్ని కంట్రోల్ చేశాను. అండ్ ఓకే, కొంతమంది చెప్తారు లైక్ 10 కేజీస్ తగ్గిపోతారు 20 డేస్లో అది ఇది అని. నాకైతే అలా వద్దు. ఎందుకంటే అలా తగ్గి హెయిర్ ఫాల్ అని, హెల్త్ ఇష్యూస్ అని, ఇమ్యూనిటీ తగ్గిపోయి అవన్నీ పెద్ద ప్రాబ్లమ్స్ అయ్యి, దానికన్నా మేబీ వీక్కి 1 కేజీ ఇంకా వర్కౌట్స్ కానీ ఎక్సర్సైజెస్ కానీ చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. కానీ వీక్కి 1 కేజీ అనేది నాకైతే చాలా సేఫ్ అని అయితే నేనైతే ఫీల్ అవుతాను. సో నేను అదే ఫాలో అయ్యాను. సో ఇప్పటికీ 3 కిలోస్ అయితే లాస్ అయ్యాను. సో మీకు ఈరోజు చికెన్ సాలెడ్ గురించి అయితే ఒక రెసిపీ తయారు చేశాను. మీరు ఒకవేళ చికెన్ తినకపోతే ఎగ్తో చేసుకోవచ్చు, లేదా సోయా చంక్స్ మీల్ మేకర్ అంటారు కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. సో దేంతో చేసుకున్నా ప్రాబ్లం లేదు. మెయిన్ థింగ్ దాంట్లో మాకు కావాల్సింది వెజ్జీస్ అండ్ ప్రోటీన్ వెళ్ళడం. సో ప్రోటీన్ మీకు చికెన్లోనూ ఉంటుంది, ఎగ్లోనూ ఉంటుంది, సోయా చంక్స్లోనూ ఉంటుంది. సో ఏ సబ్స్టిట్యూట్ అయినా మీరు తీసుకోవచ్చు. మీరు కంప్లీట్ వెజిటేరియన్ అయితే సోయా చంక్స్ బెస్ట్. ఒకవేళ ఎగ్ తింటాము, చికెన్ అంత ఇష్టం లేదు అంటే ఎగ్ బెస్ట్. చికెన్ తిని నాలా చికెన్ ఫేవరెట్స్ అయితే చికెన్ బెస్ట్. సో ఆ రెసిపీ ఈరోజు చూసేద్దాం. అండ్ ఇక్కడ నుంచి నేను నా డైట్ రెసిపీస్ అన్నీ మీకు పెడతాను. మండే నుంచి అప్లోడ్ చేస్తాను. ఈచ్ డే నా ఫుల్ డైట్ ఏంటో మీకు అప్లోడ్ అనేది చేస్తాను. సో ఫాలో అవ్వండి. అండ్ ఒకవేళ పాసిబుల్ అయితే వాకింగ్ అది చేయండి. నాకైతే నా కాలేజ్లో ఒక 50 స్టెప్స్ అయ్యి ఎక్కి అయ్యేటప్పటికే నాకు వర్కౌట్ లాగా అయిపోతుంది. సో మీరు ఒక 30 మినిట్స్ అలా వాకింగ్ చేయగలిగితే ఇంకా బెస్ట్. ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీ కూడా మెయినే మనకి డైట్తో పాటు. So without further ado, let's get into the video. So ఈరోజు మన రెసిపీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే వెజిటేబుల్స్ అండి. నేనైతే క్యాప్సికమ్, మిర్చి, క్యాబేజ్ అండ్ ఫ్రెంచ్ బీన్స్ అయితే తీసుకున్నాను. మీరు ఇంకేమైనా వెజిటేబుల్స్ తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. బెల్ పెప్పర్స్ ఉంటే బెల్ పెప్పర్స్ వేసుకోవచ్చు, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదా రెడ్ క్యాప్సికమ్, పర్పుల్ క్యాప్సికమ్ అంటారు కదా, అది ఉంటే అది వేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ అయితే తీసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ మీ దగ్గర అవైలబుల్ లేదంటే కారం అయినా వేసుకోవచ్చు. అండ్ ఆరిగానో సీజనింగ్ లేకపోయినా మీరు ఇంకా నార్మల్ కారం వాటితో సబ్స్టిట్యూట్ చేసుకోవచ్చండి. సో అదేం పెద్ద ఇష్యూ కాదు. అండ్ బ్లాక్ పెప్పర్ అయితే యూస్ చేస్తున్నాను. నేనైతే ఇందులో కారం యూస్ చేయలేదు, జస్ట్ ఈ స్పైసెస్తోనే అన్నీ చేసుకున్నాను. మసాలాస్ ఏం లేవు, just oregano, chilli flakes, black pepper ఈ మూడు నేను తీసుకున్నాను మెయిన్ ఇంగ్రీడియంట్స్ కింద. సో నెక్స్ట్ థింగ్ అయితే మన చికెన్లో వేసుకోవడానికి నేను అప్రాక్సిమేట్లీ 250 గ్రామ్స్ కింద తీసుకున్నాను. సరిపోయే సాల్ట్, మీరు ఎంత సాల్ట్ తింటే అంత సాల్ట్ వేసుకోండి ముందు మ్యారినేట్ చేసుకోవడం కోసం. ఆ తర్వాత అందులో మనం తెచ్చుకున్న black pepper, chilli flakes, oregano అవి అయితే వేసుకుని మిక్స్ చేసేసుకుని కొంచెంసేపు మ్యారినేట్ అవ్వడానికి పెట్టుకోండి పక్కన. ఆ మూడు వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదైతే ఒక సింపుల్ రెసిపీ అండి. మీరు లంచ్లోకి తినొచ్చు, డిన్నర్లోకి తినొచ్చు. ఈ కంప్లీట్ ఓన్లీ చికెన్తోనే తినేసినా ప్రాబ్లం లేదు. లేదా నేనైతే ఒక 2 స్లైసెస్ ఆఫ్ బ్రౌన్ బ్రెడ్ పెట్టుకున్నాను టోస్ట్ చేసుకుని. మీరు రోటీ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. నేను లంచ్లోకి చేసుకున్నాను. మీరు డిన్నర్లో తినాలనుకున్నా ఓన్లీ చికెన్ తినేసి ఉండిపోగలను అనుకున్నా తినేయచ్చు, ఎందుకంటే చికెన్ తినేటప్పటికి చాలా హెవీ అయిపోతుంది. అండ్ ఈజీ సబ్స్టిట్యూట్ మీకు డైటింగ్లో రైస్ అది లేకుండా అండ్ ఎక్కువ మసాలాస్ ఏం లేకుండా సింపుల్గా చేసుకోవడం కోసం. ఇందులో మీకు ప్రోటీన్కి ప్రోటీన్ వెళ్తుంది, వెజిటేబుల్స్కి వెజిటేబుల్స్ వెళ్తున్నాయి. సో అది పెద్ద ప్రాబ్లం ఉండదు. నేనైతే ఇందులో ఆలివ్ ఆయిల్ యూస్ చేశాము. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ లేకపోతే మీరు ఇంకే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. జస్ట్ ఎక్కువ ఆయిల్ యూస్ చేయకండి, మీడియంగా కొంచెం వేసుకుని చికెన్ అయ్యి వెజిటేబుల్స్ అయ్యి రోస్ట్ అవ్వడానికి వేసుకోండి. నేను యూస్ చేసిన ఆలివ్ ఆయిల్ ఇది. మీకు ఇంకా ఇక్కడ ఫిగారో కానీ అలాంటి బ్రాండ్స్ అయితే దొరుకుతాయి. ఏదైనా ఆలివ్ ఆయిల్ ఓకే, లేదా లెస్ ఆయిల్ యూస్ చేయడానికి ట్రై చేయండి.
అందులో కొంచెం చాప్ చేసిన జింజర్ అయితే వేసుకోండి. నేను గార్లిక్ తినను, సో గార్లిక్ నేను వేసుకోలేదు. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. అల్లం వెల్లుల్లి రెండు వేసుకున్న ప్రాబ్లం లేదు. నేను వెల్లుల్లి తినను, సో అల్లం ఒకటే వేసాను. ఇక్కడ నుంచి కొంచెం సిజిల్ సౌండ్స్ అయితే వినండి. ఇక్కడ నుంచి మీకోసం ఒక చిన్న ASMR లాగా అనుకోండి ఆ సిజిల్ సౌండ్స్ వినడం.
వేస్తున్నాను. బాగుంది.
మీకు కావాలి అంటే తక్కువసేపు కుక్ చేసుకుని రా రాగా తినాలనుకున్నా తినొచ్చు, లేదా నాకు రాగా తినడం ఇష్టం ఉండదు, సో నేను ఎక్కువసేపు కుక్ చేయించుకున్నాను. మీరు ఎక్కువసేపు కుక్ చేసుకోవాలన్నా కుక్ చేసుకోవచ్చు, లేదా ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకొని కొంచెం క్రంచీ క్రంచీగా అలా ఉంచుకోవాలి రాగా అనుకున్నా ఉంచుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. ఆ సిజిల్ సౌండ్స్ అయితే మీకోసం అయితే స్పెసిఫిక్గా ఎక్కువ రికార్డ్ చేశాను. చాలామందికి సిజిల్ సౌండ్స్ అయ్యి వినడం ఇష్టం, సో ఒక చిన్న మినీ ASMR లాగా రికార్డ్ చేశాను. దీంట్లో కొంచెం మళ్ళీ వెజిటేబుల్స్ కుక్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి మీకు ఎంత సరిపోతుంది అన్న ఒక మేబీ ఒక 2-3 పించెస్ ఆఫ్ సాల్ట్స్ అంతే. సాల్ట్ అంతా వేసుకుంటే సరిపోతుంది కుక్ అవ్వడం కోసం వెజిటేబుల్స్. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు క్యాబేజ్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ క్యాప్సికమ్ అవి యాడ్ చేసుకుందాం, ఎందుకంటే క్యాప్సికమ్కి కొంచెం టైం పడుతుంది కాబట్టి కుక్ అవ్వడానికి. ఇప్పుడు క్యాబేజ్ కూడా యాడ్ చేసేసుకుని కొంచెంసేపు కుక్ అవ్వనివ్వాలి.
కొంతసేపు లిడ్ పెట్టేసుకుని మీరు మూత పెట్టుకుని కొంతసేపు కుక్ అవ్వనివ్వండి ఆ వేపర్తోనే. ఒక 2-3 మినిట్స్, మ్యాక్సిమం ఒక 3 మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకుని కుక్ చేయండి. పసుపు అనేది మనకి హెల్త్ వైజ్ మంచిది కాబట్టి మీరు వేసుకుంటే మంచిది. ఇష్టం లేదు స్కిప్ చేయాలన్నా స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. పసుపు అనేది మనకి హెల్త్ వైజ్ యాంటీబయాటిక్ కాబట్టి అది వేసుకోవడం మంచిది. ఇదంతా ఒక కొంచెం మీకు బాగా కుక్ అయింది అంటే కంప్లీట్ కుక్ కాకుండా కొంచెం మీడియం కుక్ అయిన తర్వాత తీసేసుకొని సెపరేట్గా ప్లేట్లోకి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కుక్ చేసేసుకున్న తర్వాత తీసేయండి. తీసేసి పక్కన పెట్టేసుకోండి. కానీ ఇది మనం మీడియం ఫ్లేమ్లో అలా పెట్టుకుని కుక్ చేసుకున్న చికెన్ మాత్రం సిమ్లోనే పెట్టి కుక్ చేయండి. అండ్ సిమ్లో పెడితే మీకు చికెన్లోంచి వాటర్ అనేది అయితే వస్తుంది. సో ఆ వాటర్తోనే కుక్ అయ్యేలాగా పెట్టుకుంటే లిడ్ పెట్టేసుకుని మీకు ఇంకా ఆయిల్ కానీ ఇంకేం అవసరం ఉండదు. సిమ్లో పెట్టుకుని చికెన్ మాత్రం ఎక్కువసేపు కుక్ అవ్వనివ్వండి, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో బర్డ్ ఫ్లూస్ వస్తున్నాయి అన్న రూమర్స్ వచ్చినాయి. సో హెల్త్ వైజ్ మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సో సిమ్లో పెట్టేసుకుని ఒక 5-10 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. లిడ్ పెట్టేసుకుని ఆ వేపర్స్ అన్నిటితోనే అవి బాగా కుక్ అయ్యేలాగా వాటర్ వచ్చేలాగా చూడండి. కొంతసేపటికి చూస్తే మీకు ఇలా వాటర్ అయితే దిగిపోతుంది. చికెన్లో ఉన్న వాటర్తోనే అది బాగా కుక్ అయిపోతుంది. నేనైతే కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు. కొంతసేపట్లో వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోయి డ్రై అయిపోతుంది అనగా మనం కుక్ చేసి కొంచెం పెట్టుకున్న ఆ వెజిటేబుల్స్ కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఒక 1-2 మినిట్స్ మ్యాక్సిమం కుక్ చేసుకుంటే మీ చికెన్ సలాడ్ అనేది అయితే రెడీ అయిపోతుంది. కారం వేయలేదు, కారం ఉంటుందా అని ఎవరైనా డౌట్ పడితే మాత్రం మనం వేసుకున్న చిల్లీ ఫ్లేక్స్, పెప్పర్కి అయితే మీకు ఇంకా కారం అవసరం అయితే పడదండి. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలంటే ఇంకా చిల్లీ ఫ్లేక్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. బట్ నాకైతే ఆ స్పైసీనెస్ ఫ్లేవర్స్ అనేది అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
కొంచెంసేపు అన్నీ కలిపి కుక్ అయ్యే వరకు కొంచెంసేపు చూడండి, ఒక 1-2 మినిట్స్ మ్యాక్సిమం. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా మీరు సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది చికెన్ సాలెడ్ అనేది. సాలెడ్ అంటే కుక్ చేయింది అదే అవ్వక్కర్లేదు. సో వెజ్జెస్ మీకు కుక్ చేయకుండా రాగా తినాలనుకున్నా తినొచ్చు. జస్ట్ ఒకసారి అలాగా లైట్గా సార్ట్ చేసుకుని 1-2 మినిట్స్కి రాగా. నాకైతే అలా ఇష్టం ఉండదు, సో నేను అలాగా చేసుకున్నాను ఇలాగా. సో that's it అండి, మీ చికెన్ సాలెడ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. That's all for today. Thanks for watching. And ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to share with your friends and family. Thanks for watching. Bye.